Hello everyone, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మా తాండా వాళ్ళందరం మేము కలిసి అయితే దుర్గామాత టెంపుల్ కట్టించుకున్నాం అన్నమాట. యాక్చువల్లీ ఫస్ట్లో అయితే మా ఇంట్లో దుర్గామాత ఉంది. మేమైతే అంటే అందరు కొందరు ఇంట్లో ఉంటుంది, కొందరు ఇంట్లో ఉండదు. వాళ్ళు ఎలా అనుకుంటే అలా ఉంటుంది. ఇక ప్రతి ఇయర్ ఇయర్కా 3 ఇయర్స్కా వాళ్ళు ఎలా మొక్కుకుంటే అలా జరుపుకునే వాళ్ళు, ఇంట్లోనే దుర్గమాతను పూజ చేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే అందరు ప్లాన్ చేసుకొని, తాండ వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని దుర్గామాత టెంపుల్ కట్టించుకున్నాం అనమాట. అందుకోసం ఈరోజు అయితే దుర్గామాత టెంపుల్ ఓపెనింగ్ ఉంది. ఇక మేము మాకైతే బోనాలు తీసుకురావాలన్నారు, ఫస్ట్ టైం అన్నమాట.
బోనాలు తీసుకెళ్ళడం మేము.
ఇక మాకైతే అంతగా తెలియదు, అందుకోసమే మేము అందరం కలిసి అయితే ఇలా బోనాలు రెడీ చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే నేను మాకు తెలిసిన కజిన్ అక్క తెలుసుకొని అయితే కుండలోనే నైవేద్యం వండేసిన. ఇక వండిన తర్వాత అయితే నేను ఇక బోనాలు ఆ కుండకి అందులో లోపల ఫస్ట్ పెద్ద కుండలో పసుపు అన్నం పెట్టిన, ఇక చిన్న కుండలో అయితే నవధాన్యాలతో వండిన గుడాలు అయితే పెట్టిన. ఇక కుండ చుట్టూ బొట్టు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి ఇక మామిడాకులు పువ్వులు కట్టేసి వేపాకు పెట్టి ఇక బోనాలు అయితే రెడీ చేస్తున్నాం అన్నమాట మేమందరం కలిసి. ఇక ఇక్కడ మా చిన్న అత్తమ్మ కూర్చుంది, ఇక్కడ మా అక్క, మా చెల్లి, మేమందరం కలిసి అయితే ఇలా బోనాలు రెడీ చేసినాం. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు అన్నమాట. అంటే ఏమేమి తక్కువైనాయి అనేది చూడడానికి వచ్చింది. ఇక ఓడి బియ్యం కూడా తీసుకెళ్ళాలని అన్నారు, అందుకోసం ఇక ఓడి బియ్యం కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నా అన్నమాట. ఇక యాక్చువల్లీ ఇది వచ్చేసి మా పెద్ద మామయ్య వాళ్ళ కోడలు, మా అక్క. ఇక ఆమె బోనాల దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఆమె కూడా రెడీ చేసి చూపిస్తుంది అన్నమాట. ఒకసారి రా, నేను చేసినది కూడా చూడంటే ఇక మా అక్క వాళ్ళ బోనాలు కూడా చూడడానికి వెళ్ళినాం. ఇక బోనాలు తీసుకెళ్ళడం మేము ఫస్ట్ టైం కాబట్టి మాకేమి అంటే కొన్ని ఏమేమి తక్కువ ఉన్నాయో ఇక ఒకరు బోనాలు ఒకరు ఓడి బియ్యంలో ఏమేమి తీసుకెళ్తున్నారు, ఏమేమి నైవేద్యం ఏమేమి వండిరు అనేది ఇక ఒకరి ఇంటికి వెళ్ళి ఒకరైతే ఇలా చెక్ చేసుకుంటూ చూస్తున్నాం అన్నమాట.
ఎగ్గు, నిమ్మకాయ, కుడకలు, జాకెట్ కనుము, ఓడి బియ్యం పెట్టడానికి ఇది బోనం. ఫస్ట్ టైం అన్నట్టు మేము దుర్గమాత బోనాలు తీసుకెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. మాకంత ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదు.
आज वीडियो 50 खाना का देख।
ఏదైనా తప్పు ఉంటే అమ్మవారే మమ్మల్ని క్షమించాలి కదక్క. నిజంగా మాకేం తెలియదు, చూసి చేస్తున్నాం అంతే.
అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాం. ఇక మా అక్క వచ్చి మా టింపు బెట్టికి అయితే కాళ్ళకి పసుపు పెడుతుంది. ఇక మా అక్కకి నేను పెట్టినా, నాకు అక్క పెట్టింది, మళ్ళీ నేను మా అత్తమ్మ వాళ్ళకి అయితే ఇలా కంటిన్యూ పెట్టుకున్నాం అన్నమాట. యాక్చువల్లీ మేము వచ్చేసి వాళ్ళు durgamatha puja చేస్తారు కదా దుబ్లోలు, వాళ్ళు వచ్చేసి 4 ఓ క్లాకే వస్తారనేసి మేమైతే 2:30 నుండి 2:30 3 ఓ క్లాకే రెడీ అయినాం అన్నమాట. ఇక వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. అసలు వాళ్ళు 6 ఓ క్లాక్ వస్తామని చెప్పిరంట. ఇక మాకైతే చాలా టైం ఉండే అన్నమాట. ఇక అన్నీ ఇక మెల్లమెల్లగా ఇప్పుడు రెడీ అయినా మేము 3 ఓ క్లాక్. ఇక ఏం చేద్దాం అనేసి ఇక చిన్న చిన్నగా అక్కడ మా ఇంటి ముంగటనే చిన్నగా ఇలా రెడీ అవ్వడం, ఒకరినొకరు కాళ్ళకు పసుపు రాసుకోవడం, డ్యాన్సులు చేయడం, పాటలు పాడుతూ అలానే టైం పాస్ చేసినాం అన్నమాట. ఎందుకంటే చాలా టైం ఉండే, మేము రెడీ అయి కూర్చున్నాం. ఇక వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి అయితే ఈ విధంగా మేము డ్యాన్సులు చేస్తున్నాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
మా చెల్లె
హాయ్.
నందిత సింగర్, మా అక్క. ఇది మా దాంట్లో గాల్ల, మా బంజారా స్పెషల్ పుల్య గాల. ఇది మా కొడుకు వేసుకున్నాడు. ఏదక్క వెనక తిరుగు. ఇలా మిర్రర్తో చేస్తారన్నమాట గాల.
అండ్ ఇక్కడైతే దుర్గామాతను పూజించేవారు పూజారులు, దుబ్బులోళ్ళు అంటారు కదా, వాళ్ళైతే వచ్చిరన్నమాట. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత అయితే మగవాళ్ళందరూ కలిసి విగ్రహాన్ని టెంపుల్ లోపల పెట్టి ఇక అక్కడైతే పూజలు చేసి ఇక ఇంటింటికి వచ్చి ఇంట్లో ఉన్న దుర్గమాతను శాంతిపరిచి ఇక బోనాలు అయితే తీసుకెళ్తారన్నమాట.
పెద్దది పెట్టు, పెద్ద మనిషి.
రాదనుకుంటున్నా కదా.
పెట్టు అందరికి. బెల్ట్.
భవాని శివేంద్ర కళ్యాణి అమ్మ కులండకోటి బ్రహ్మణ నాయకది కొంతవారి పొందుగా నీవల్లి నిమ్మక తమలపాకులు పెడుతున్నాడు జాలి జలకము నీది యాదేవు దేవి యదన్న పార్వతి అమ్మవారి శాంతి తప్పు ఒప్పులు దాయితమని కాపాడు తల్లి శ్రాంబరి భవాని బొమ్మ బొమ్మలగిరి రాయదుర్గు.
అందరు మంచిగా మంచిగా తల్లి మంచిగా మొక్కురు, మన బరకత్ బరకత్ ఉంచుకో, మంచిగా కళ్యాణం మంచిగా అందరినీ. శ్రీరాంబరి భవాని ఉమ్మ ఓం రంగి లాయి. శ్యాంబరి భవాని ఓం శివ భవాని శివంత కళ్యాణి.
ఇక్కడ చూసారా, ఈ విధంగా అయితే దుబ్బులోళ్ళు వచ్చి శాంతి పూజ చేసి బోనాలను తీస్తారన్నమాట. ఈ విధంగా అయితే కంటిన్యూ అందరి ఇంట్లో జరుగుతుందన్నమాట. ఇలా చేసే ప్రాసెస్లో ఇక కొందరికైతే అమ్మవారు కూడా వస్తుంది. ఈ వీడియోనైతే మీరు లాస్ట్ వరకు చూడండి.
రాజన్న మీద అందరికి పెద్ద 1000 పాలు కట్నం ఇస్తాడు. 1000 పాలు కట్నం గంప మీద పెట్టినాను. 1000 రూపాయలు ఇచ్చాక నేను గంపనే ఎత్తేది లేదు. మా చెల్లి పేరు ఏం పేరు? చెల్లెమ్మ, నీ పేరు ఏం పేరు?
గీతిక.
కీర్తిక.
గీతిక, గీతిక. ఏయ్!
మంగళారతి చేద్దామండి. మంగళారతి చేద్దాం.
అండ్ ఇక్కడైతే టైం వచ్చేసి నైట్ 8:30, 9 అలా అయిందన్నమాట. ఇక రెండు వాడలు అయితే పూజలు కంప్లీట్ అయ్యి బోనాలు తీసుకొచ్చి ఇలా బయటకైతే నిల్చున్నాం. ఇంకా ఒక వాడ ఉంది, ఇక వాళ్ళ ఇంట్లో కూడా శాంతి పూజ చేసి బోనాలతో వాళ్ళు వచ్చినాక, ఇక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి అయితే ఇక టెంపుల్కి వెళ్తాం అన్నమాట, దుర్గమాత టెంపుల్ దగ్గరికి. ఇప్పుడైతే వాళ్ళు వచ్చేంత వరకు అయితే మేము ఇక్కడ ఇలా వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
Hi friends, this is new YouTube channel.
తల్లి దుర్గమ్మ.
వీడియో చేస్తున్నా ఈడ. అందరు అయిపోయారు మాక్సిమం.
ఇక్కడైతే బోనాలు ఎత్తుకొని ఇక గుడి చుట్టూ అయితే ఐదు సార్లు ప్రదర్శనం చేసి, ఇక బోనాలు అండ్ మేము తీసుకొచ్చిన హారతులు, ఓడిబియ్యం అన్నీ ఇక టెంపుల్ ముందు అయితే పెట్టినాం అన్నమాట. అండ్ ఇది వచ్చేసి Day 1 video అన్నమాట. ఇక రేపైతే ఇంకా చాలా బాగుంటుంది.